ఈ మల్టీగ్రెయిన్ ప్రీమిక్స్ పౌడర్ని మన ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీంట్లో నేను పద్దెనిమిది రకాల మల్టీగ్రెయిన్స్ వాడున్నాను. దీంతో జావే కాకుండా దోశ, ఇడ్లీ, చపాతీ, కుడుములు లాంటివి ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చండి.
ఇప్పుడు మల్టీగ్రెయిన్ పిండితో దోశ, ఇడ్లీ ఎలా తయారు చేయాలో చెప్తానండి. చూడండి, దోశ పోసి చూపిస్తాను చూడండి. ఇది హోటల్ స్టైల్లో బాగా క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎంత పలచగా కావాలన్నా వస్తుందండి ఈ దోశ. దీంట్లో గీ కానీ లేదంటే ఆయిల్ కానీ వేసుకోవచ్చండి, మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చు.
ఈ రెసిపీస్ చిన్నపిల్లల నుంచి ప్రెగ్నెన్సీతో ఉండేవాళ్ళు, డయాబెటీస్తో ఉండేవాళ్ళు అందరు తీసుకోవచ్చండి. ముఖ్యంగా డయాబెటీస్ ఉండేవాళ్ళు వీటిని తీసుకొని చూడండి, మీ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. నేను దీంట్లో చాలా రకాల గ్రెయిన్స్తో పాటు కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేశాను కాబట్టి ఇడ్లీ చూడండి ఎంతో సాఫ్ట్గా మామూలు ఇడ్లీ కన్నా టేస్టీగా ఉంది. కాబట్టి మామూలు ఇడ్లీలు తిన్న వాళ్ళు కూడా ఈ ఇడ్లీలు అడిగి అడిగి మరీ ఇష్టంగా తింటారండి, అంత టేస్టీగా ఉంటాయి. దీన్ని తీసుకోవడం వల్ల మనకి రోగ నిరోధక శక్తి పెరగడమే కాకుండా మన బోన్స్, మజిల్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. ముఖ్యంగా చిన్నపిల్లల ఎదుగుదలకి ఎంతో ఉపయోగపడుతుంది. దీంతో రెసిపీస్ ఎలా చేస్తానో మీరు డీటెయిల్గా చూడాలనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు.